నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట నలభై ఏడు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. నీ మీద వేసిన నింద నిజమైతే తప్పుని సరిదిద్దుకో, అబద్ధమైతే నవ్వేసి ఊరుకో. నీ పైనను వేసిన నింద నిజమునైతే తప్పనుచు సరిదిద్దుకో తప్పకుండా, ఒక అనృతమైన నవ్వేసి ఊరుకొనుము, మనసు తీరగ వినుమయ్య మల్లి మాట. మనసు తీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.